రుద్రాణి రాహుల్ కలిసి ఇన్ని రోజులకి మనం అనుకున్నది జరిగింది. మొదటిసారి మనం విజయం సాధించామనుకుంటూ తల్లి కొడుకులు ఇద్దరూ పార్టీ చేసుకుంటూ ఉంటారు. అయితే ఇది ఇంతటితో ఆగకూడదు. కళ్యాణ్ ఇప్పట్లో వచ్చేలాగా లేడు. ఆ పిచ్చిది ధాన్యలక్ష్మి నా మాటలు విని సొంత కొడుకుని పర్మనెంట్గా దూరం చేసేసుకుంది. ఇక ఉన్నది రాజ్. అయినా కంపెనీ బాధ్యత తన చేతిలో లేకపోయినా కావ్య చూస్తూ ఊరుకోదు. అందుకని శాశ్వతంగా ఇదంతా మన చేతిలోకి వచ్చేలాగా చేయాలని అయితే అనుకుంటూ ఉంటే స్వప్న ఆ మాటలన్నీ విని వీళ్ళకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని రాహుల్ అలాగే రుద్రాని వాళ్ళ గదిలోకి వచ్చేసరికి లాఫింగ్ గ్యాస్ నింపిన బెలూన్స్ని మొత్తం పెట్టుంటుంది. ఈ రాహుల్ ఏమనుకుంటాడంటే హ్యాపీ బర్త్డే మమ్మీ అంటూ ఒక బెలూన్ని పగలు కొట్టేస్తాడు. ఇక స్వప్న దూరం నుంచి అదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. లాఫింగ్ గ్యాస్ బెలూన్ పగిలిపోవడంతో ఇక వాళ్ళు కంటిన్యూస్గా నైట్ మొత్తం నవ్వుతూనే ఉంటారు. అలా నవ్వలేక నవ్వలేక వాళ్ళు నవ్వు రాకపోయినా నవ్వాల్సిన పరిస్థితి కదా, రాత్రంతా అలా ఇబ్బంది పెడుతూనే ఉంటారు. స్వప్న మాత్రం వీళ్ళు చేసే కుట్రలకు బాగా బుద్ధి చెప్పింది.